ఎవరికి మహానాడు అది ఈ రాష్ట్ర ప్రజలకైతే మాత్రం వంద వంద శాతం అది దగానాడు మాత్రమే కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకే కాదు గడిచిన ఒక వారం రోజులుగా ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నటువంటి ంతులు దాంట్లో వింటున్నటువంటి ఏడుపులు పెడబబ్బలు అన్నీ మనం ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మాత్రమే దగానాడు అది జెండా మోసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా దగానాడే అనేది అర్థమవుతుంది ఇది మనం చెప్పట్లే నేను చెప్పట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పట్లా టిడిపి కార్యకర్తలు నాయకులు వాళ్లే ఈ మినీ మహానాడులో చెప్తాం చూస్తూ ఉన్నాం ఈ కడపలో జరగబోయేది దగానాడైతే జిల్లా జిల్లాకి జరిగినటువంటి మినీ మహానాడులన్నీ కూడా ఆక్రోశ నాడులుగా జరిగినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా మనందరం గమనించాం ప్రతి ఛానలు ఈ ఆక్రోశ నాడుల్ని లేదా మినీ మహానాడు పేరుతో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆక్రోశ నాడుని అందరం కూడా మనందరం వీక్షించాం ఒక జిల్లాలో పాపం ఆయన సీనియర్ మంత్రి గారు మాజీ మంత్రి గారు కూడా సీనియర్ శాసనసభ్యుడు కేంద్ర మంత్రికి మామగారు ఆయన ఆక్రోశం ఆయన బాధ ఆయన వ్యధ చెప్పనవి కాదు పాపం ఆయన బాధ నిజంగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడుగానో లేదా మాజీ మంత్రివర్యులు మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళ విభాగ అధ్యక్షురాలైనటువంటి రోజా గారి కుటుంబ సభ్యులు ఆవిడ అభిమానులుగా వారికి బాధ కలుగుద్దో కలగదో తెలియదు కానీ ఇంకెవరికి చూసినా కూడా ఆయన వ్యర్ణన వర్ణనాతీతమైనటువంటి ఆయన వ్యధా బాధలు చూస్తే ఈ బాధ పగోడికి కూడా రాకూడదురా అని చెప్పి జాలిపడేటువంటి పరిస్థితి అంటే ఒక అధికార పార్టీలో ఈ మినీ మహానాడులో అదే ఈ ఆక్రోశ ఆక్రోశనాడులు కార్యకర్తల నాడుల్లో జరిగినటువంటి ఆ మీటింగ్ ఒక్కటంటే ఒక్క చోట కూడా సంవత్సర కాలంగా మమ్మల్ని నమ్మి మాకు ఓటేశారు ఈ రాష్ట్ర ప్రజలకి ఇన్ని మేళ్లు చేశాము అని గర్వంగా ఒక్కడంటే ఒక్క గాని ఒక్క ఎమ్మెల్యే కానీ లేదా ఒక్క కార్యకర్త కానీ ఎక్కడ గర్వంగా జబ్బుకున్నది కానీ కాల రెగరేసి మీటింగ్ చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు ఇరవై ఆరు జిల్లాల్లో ఒక్కటంటే చోట కూడా లేదా ఈ ఆంధ్ర రాష్ట్రానికి నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అలాగే ఓ పదిహేను ఇరవై పదిహేను ఇరవై ఏళ్ల ఆవేశం స్టారు లేదా రెడ్ బుక్ స్టారు వీళ్ళందరూ కలిసి వీళ్ళ ముగ్గురు కలిసి లేదా వీళ్ళందరూ మాకు పెద్ద మా అందరికీ పెద్ద అని చెప్పుకుంటున్న మోడీ గారు కానీ వీళ్ళందరూ కలిసి రాష్ట్రానికి ఏమన్నా ఓడబడిచింది అంటే ఒక్కటి కూడా ఈ సంవత్సర కాలంలో ఈ జిల్లాకి ఇది పొడిచామని చెప్పని ఎక్కడ ఒక్కళ్ళు కూడా గర్వంగా చెప్పుకున్నటువంటి సంఘటన లేదు అంటే రాష్ట్రానికి చేయలేదు లేదా ఏ ఊరికి చేయలేదు ప్రజలకి చేయలేదు ఇక ఆయన ఈ ఎమ్మెల్యేల బాధలు చెప్పుకుంటా ఏ మొహం పెట్టిన మేము జనాల్లోకి వెళ్ళాలి పనులు అడుగుతున్నారు పనులు చేయడానికి డబ్బులు ఎవరు నిధులు ఎవరు సిగ్గేస్తుంది మీరు కనుక ఇక డబ్బులు ఇవ్వం మీకు నిధులు ఇవ్వమని కనుక చెప్పేసేయండి మీరు మాకు ఓటేసి దగా పడ్డారు మీరు నన్ను మన్నించండి అని చెప్పి మేము ఓళ్ళం తిరుగుతాం జనాల దగ్గరికి అని చెప్పని ఇదే ఏకైక మార్గం అని చెప్పని సాక్షాత్తు అధికార పార్టీ ఎమ్మెల్యే వాళ్ల పార్టీల మినీ మహానాడుల్లో ఆక్రోశించారంటే ఈ ప్రభుత్వం వీళ్ళు రేపు కడపలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో జరిగేటువంటి అది మహానాడా లేదా నేను చెప్పినట్టు దగానాడా